హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. చేపలేంటి 35 రూపాయలు ఏంటి అని ఆలోచిస్తున్నారా? మీరే చూడండి. ఈ రోజైతే నేను మార్కెట్కి వెళ్తున్నా.
60, 59, 58, 57, 56, 55, 54, 53, 52, 51, 50, 49, 48, 47, 46, 45, 44, 43, 42, 41, 40, 39, 38, 37, 36, 33.
చూశారు కదా, ఏంటి 35, 40, 45, 50 అంటున్నారు. అవునండి, ఇదైతే పాట అంట. ఇక్కడ ఎవరు పాడుకుంటే వాళ్ళకి తక్కువ రేట్లో అయితే ఇక్కడ చేపలు వచ్చేస్తాయంట మార్కెట్లో. ఇది సముద్రం దగ్గరలో అండి ఈ మార్కెట్. మేమైతే అన్నీ చూసేసి ఇదిగో ఈ చేపలు అయితే చూస్తున్నాం. సో ఈ చేపలు అయితే తీసుకుందామని అనుకుంటున్నాం. సో చూసారు కదండి ఈ వీడియో. ఇక్కడైతే చాలా ఎక్కువ గాలి వస్తుంది. ఇక్కడ దగ్గరలో సముద్రం, గోదావరి రెండూ ఉన్నాయి, అందుకనే అనుకుంటా మేబీ. ఈ ప్లేస్ అయితే నాకు చాలా నచ్చిందండి. మేబీ మీకు కూడా ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఓకే అండి, thank you, bye bye.